Hi friends, welcome to my channel S S property అండి. మా ఛానల్కు మొదటిసారి చూసినట్లు ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి. మేము పెట్టిన వీడియో ప్రతి ఒక్కటి వీడియో మీకు వస్తుందండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ల్యాండ్ ముప్పై ఎకరాల ల్యాండ్ చూడడానికి వెళ్తున్నాం. ఇది ఫామ్ హౌస్. ఈ ఫామ్ హౌస్ పక్కనే ల్యాండ్ అండి. ఇది ల్యాండ్, ఇది ముప్పై ఎకరాలండి. స్కోర్ బిట్ ఉంటుంది. రోడ్ ఫేస్ కూడా బాగుంది ఈ ల్యాండ్కు. ఈ ఎదురుంగా కూడా ఒక ఫామ్ హౌస్ ఉందండి. ఇది ఇట్టే ఇట్లనే ఉంది చూడండి, ఒకటే లెవెల్ పెట్టు మొత్తం ఫెన్సింగ్ చేసిర్రు. ఇది రోడ్ ఫేస్ వచ్చేసి అక్కడ చెట్లు కనబడుతున్నాయి కదా ఆడదాకా. ఇది అపోజిట్ ఫామ్ హౌస్ అండి. ఈ ఫామ్ హౌస్ అపోజిట్ ఈ ల్యాండ్ ముప్పై ఎకరాలు. ఈ అపోజిట్ ఫామ్ హౌస్లో కోళ్ళ ఫారం ఉందండి. ఈ కోళ్ళ ఫారము ఫామ్ ల్యాండ్ చేసిర్రు. ఇది ఇక్కడ ఇక్కడ రోడ్ ఫేస్ ఇక్కడ. ఇది pure red soil, square bit ఉందండి ల్యాండ్ వచ్చేసి, లెవెల్ బిట్టు, మెత్తటి పొలం. దీనికి చౌపాన్, పస్పాన్, కాస్రా, ఆర్వార్, పాణి అన్నీ రెడీగా ఉన్నాయండి. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి ఈ రకంగా ఉంటుంది ప్యూర్ రెడ్ సాయిల్ ల్యాండ్ వచ్చేసి. ఇటు పక్కన ఫామ్ హౌస్ ఉంది, వెనకాల ఫామ్ హౌస్ ఉంది, ముందు ఫామ్ హౌస్ ఉంది. రోడ్ ఫేస్ వచ్చేసి కూడా బాగుందండి ల్యాండ్కు. ఇప్పుడు ఇందాక చూపెట్టింది అక్కడ రోడ్డు, ఇక్కడ కూడా రోడ్ ఫేస్ వచ్చేసి బాగుందండి. ఇక్కడ ఇక్కడ కనబడుతుంది, అక్కడ ఒక ఫామ్ హౌస్ ఉంది ఆడ వరకు అండి ల్యాండ్ వచ్చేసి ఫామ్ హౌస్. ఇది ఇట్లా ఈ ఆ ఫామ్ హౌస్ కానుకొని ఉంటుంది, వెనక ఫామ్ హౌస్ కానుకొని ఉంటుంది. ఇక్కడ పక్కన కూడా ఫామ్ హౌస్ ఉంది, ఆ ఫామ్ హౌస్ కానుకొని ఉంటుంది. ఇటు ఇట్లా మొత్తం రెడ్ సాయిల్ అండి. ఓకేనా ఫ్రెండ్స్, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మా నంబర్ కాల్ చేయండి. Sixty five lakhs per acre అంటారు, కూర్చుంటే లైట్ నెగోషియబుల్ అవుతుంది డాట్ ఫార్మర్ దగ్గర అండి. ఓకేనా ఫ్రెండ్స్, ఎందుకంటే ల్యాండ్ వచ్చేసి దీంట్లో ఏం లేదండి, మెత్తటి పొలం, ప్యూర్ రెడ్ సాయిల్, ఒకటే లెవెల్ బిట్టు ల్యాండ్ వచ్చేసి. ఇది మనకు బాంబా హైవే నుండి పదిహేను కిలోమీటర్ అవుతుందండి. హైదరాబాద్ ఓవర్ నుండి డెబ్బై కిలోమీటర్ అవుతుంది. ఇది రోడ్ ఫేస్ వచ్చేసి ఇక్కడ కనబడుతుంది కదండి, ఆడ వరకు రోడ్ ఫేస్.